నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips. రోజు కూడా అండి మన ఛానల్లో మన వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పరిహారాలు చేస్తూ ఉన్నామండి. ఈ రోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, చాలామంది అడిగే ఒక క్వశ్చన్ ఏంటి అని అంటే అండి, అక్క మాకు ఇష్టమైన వాళ్ళు మమ్మల్ని దూరం చేసుకున్నారక్క, అంటే మాకు కూడా వాళ్ళంటే చాలా ఇష్టం, కానీ ఒకళ్ళ మధ్య ఒకళ్ళకి అండర్స్టాండింగ్ అనేది లేక ఒక మిస్అండర్స్టాండింగ్ వల్ల కొన్ని గొడవల వల్ల విడిపోయామక్క అని చెప్పి ఎంతోమంది అడుగుతూ ఉన్నారండి. నిజంగా అలాంటి వాళ్ళందరి కోసము, అంటే ఒక లవర్స్ అయినా కావచ్చు, ఒక హస్బెండ్ వైఫ్ మధ్య ఉన్న గొడవలైనా కావచ్చు, లేదంటే పేరెంట్స్ మధ్య గొడవలైనా కావచ్చు, అంటే అండి అన్నదమ్ముల మధ్య, అక్కా చెల్లెల మధ్య, అమ్మా నాన్న మధ్య, అలాంటి వాళ్ళు ఎవరైనా సరే మన ఇష్టపడే వాళ్ళు, లేదంటే వాళ్ళు మనల్ని ఇష్టపడుతున్నా సరే, అలాగా ఒక కమ్యూనికేషన్ అనేది వాళ్ళకి మనకి మధ్యలో ఉండాలండి. అలా గనక బాగా మనకి ఒక అండర్స్టాండింగ్ ఉండి ఆ తర్వాత ఒక మిస్అండర్స్టాండింగ్ వల్ల విడిపోయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మళ్ళీ మీరు కలవాలని ఎవరైతే ఎదురు చూస్తూ ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఒక చిన్న రహస్య ఒక సింబల్ ఉందండి. ఆ సింబల్ కనుక మనం కనుక ఉపయోగిస్తే అది ఎలా ఉపయోగించాలి అనేది ఈరోజు వీడియోలో కూడా తెలుసుకుందాం. ఇంకా ఈ రహస్య సింబల్ అనేది ఒక రేకీ సంబంధించిన ఒక సింబల్ అండి. రేకీ గురించి మీ అందరికీ కనుక తెలుసుంటే కనుక అది కూడా నేను ఈరోజు వీడియోలో దాని గురించి తెలియచేస్తానండి. అంటే ఇంతకుముందు మన ఛానల్ ఒక ఏంజల్ నెంబర్స్ కానీ లేదంటే స్విచ్ వర్డ్స్ గురించి ఎలా అయితే తెలుసుకుంటూ ఉన్నామో అలాగే ఇది ఒక రేకీ సింబల్. అంటే ఆ రేకీ అంటే ఏంటి, ఆ సింబల్ గురించి కూడా ఈరోజు తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. సాధారణంగా మన వీడియోస్ అన్నీ కూడా ఎంతోమందికి ఉపయోగపడుతున్నాయండి. అటువంటి వాళ్ళందరికీ కూడా నిజంగా మంచి జరిగింది అక్క, మాకు ఈ వీడియో వల్ల మాకు మంచి జరిగింది, మా ఫ్రెండ్స్ పంపించారని ఎవరైనా అంటే కనుక అటువంటి పుణ్యం అనేది మీకే దక్కుతుందండి. ఇంకా ఈరోజు వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మనకు తెలిసిన ఒక గురువు గారు ఒక ఆయన ఉన్నారండి. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుందండి. మా సమస్యలు కూడా ఎన్నో పరిష్కరించుకున్నాము. మీరు కూడా సమస్యలు ఉంటేనే ఈ గురువు గారికి కాల్ చేసి సమస్యలే ఉన్నాము స్వామి, పరిష్కారం చెప్పండి దయచేసి అని చెప్పి గురువుగారిని మీరు ఒకసారి కాంటాక్ట్ అవ్వగలరు. ఎటువంటి సమస్యనైనా సరే ఖచ్చితంగా పరిష్కారం చేస్తారు. అంతేకాకుండా స్త్రీ పురుష వశీకరణ ప్రత్యేకంగా చేస్తారు. నమ్మకంతో ఈ గురువు గారికి ఒకసారి కాల్ చేయండి. ఆయన పేరు కోయరాజు సుబ్రహ్మణ్యం రాజు గారు. ఆయన ఫోన్ నెంబర్ అండి 6303087995. ఇంకా ఈరోజు వీడియోలోకి వెళ్దామండి. సాధారణంగా మన ఛానల్లో లా ఆఫ్ అట్రాక్షన్కి సంబంధించిన ఎన్నో రకాల స్విచ్ వర్డ్స్ అండి, ఏంజల్ నెంబర్స్ గురించి తెలుసుకుంటూ ఉన్నాము. అటువంటి ఈరోజు ఒక శక్తివంతమైన ఒక ఏంజల్ నెంబర్తో పాటు వాళ్ళ పేరుని, అంటే అండి మన దగ్గర నుంచి ఎవరైతే దూరం అయిపోయారో, ఎవరినైతే మళ్ళీ మనం కలవాలి అని అనుకుంటున్నామో, అంటే వాళ్ళు మన దగ్గరకు వచ్చి మాట్లాడితే బాగుండు, వాళ్ళు మళ్ళీ ఒకసారి ఫోన్ చేస్తే బాగుండు అని చెప్పేసి ఎవరైతే అనుకుంటూ ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ ఏంజల్ నెంబర్తో పాటు ఈరోజు చూడబోయేది ఏంటి అని అంటే ఒక రేకీ సంబంధించిన సింబల్ అండి. రేకీ అంటే మనకి బాడీలో ఒక 7 రకాల చక్రాస్ ఉంటాయండి. ఈ 7 చక్రాస్ కూడా కరెక్ట్గా కరెక్ట్ టైంకి పనిచేస్తూ ఉంటే కనుక మన మధ్య ఎలాంటి మనస్పర్ధలు కానీ, అంటే ఒక గొడవలు కానీ, లేదంటే టెన్షన్ పడ్డం కానీ, ఇలాంటి విషయాలన్నీ కూడా ఏమీ జరగవండి. అలాంటిది అంటే ఎవరైనా సరే మన ఒక మిస్అండర్స్టాండింగ్ చేసుకుంటున్నారు అని అంటే కనుక మనలో ఉన్న ఒక చక్ర అనేది ఓపెన్ అవ్వకపోతే, సరిగ్గా కనుక పని చేయకపోతే కనుక వాళ్ళకి మనకి మధ్య మనస్పర్ధలు అనేవి వస్తూ ఉంటాయండి. అందువల్ల అది ఎవరైనా కానీ వాళ్ళ గురించి మనమైనా చేయొచ్చు, మన గురించి వాళ్ళైనా చేయొచ్చు. అందువల్ల ఈ రేకీకి సంబంధించిన ఒక విషయం అనేది మీరు గూగుల్లో సెర్చ్ చేస్తే మీకు క్లియర్గా తెలుస్తుందండి. ఇంకా అటువంటి ఒక సింబల్ని మనం ఈరోజు ఉపయోగించి ఇంకా ఏంజల్ నెంబర్తో పాటు వాళ్ళ గురించి అంటే వాళ్ళ పేరును తలుచుకొని మనం ఈరోజు ఒక చేతిలో అరచేతిలో రాసుకోబోతున్నామండి. ఇంకా ఇది ఎలా రాసుకోవాలి, ఎవరెవరు రాసుకోవాలి అని అంటే కనుక నిజంగా అండి ఈ గొడవలు ఒక హస్బెండ్ వైఫ్ మధ్య గొడవలు, వాళ్ళు మనల్ని మిస్అండర్స్టాండింగ్ చేసుకుని వెళ్ళిపోయినా కానీ, లేదంటే బాగా అసలు విడిపోయిన వాళ్ళైనా సరే ఒక డైవర్స్ తీసేసుకున్నామక్క మేమైనా చేసుకోవచ్చు అంటే ఖచ్చితంగా చేశారండి చాలామంది. ఇలా చేస్తూ అక్క మాకు మా మధ్య డైవర్స్ అనేది తీసుకున్నాము, అయినా సరే నాకు మా ఆయన అంటే ఇష్టం, ఆయనకి కూడా నేనంటే ఇష్టం అక్క, కానీ మధ్యలో కొంతమంది గొడవల వల్ల మేము విడిపోవాల్సి వచ్చింది. నేను ఎప్పుడైతే మీరు చెప్పే ఈ పరిహారాలు ఉపయోగిస్తున్నాను నిజంగా ఆయన నన్ను అర్థం చేసుకుని తిరిగి వచ్చారు అని చెప్పేసి అన్నవాళ్ళు ఎంతోమంది ఉన్నారండి. అందువల్ల అలాంటి శక్తివంతమైన ఒక ఏంజల్ నెంబర్తో పాటు ఒక రేకి సింబల్ని ఉపయోగిస్తున్నామండి. అందువల్ల ఎవరైనా సరే ఇలాంటి గొడవల వల్ల కానీ అండి ఒక చిన్న విషయం అండి, ఈ విషయాన్ని ఎవరైతే కనుక ఉపయోగిస్తున్నారో వాళ్ళ మధ్య కమ్యూనికేషను లేదంటే ఎదుటి వాళ్ళు మనం వాళ్ళకి తెలిసి ఉండాలి, వాళ్ళ మనకు తెలిసి ఉండాలి. అంతేగాని తెలియని వాళ్ళ కోసం అంటే అండి అసలు బయట చూసుంటాం మనం వాళ్ళని అంతేగాని వాళ్ళ పేరు కానీ వాళ్ళ ఫోన్ నెంబర్ కానీ ఏమీ లేదు, వాళ్ళకి మనకి మధ్య మాటలు కూడా లేవు అని అనుకున్నప్పుడు వాళ్ళ గురించి మనం చేస్తే ఫలించదండి. అంటే వాళ్ళని బలవంతాన మన వైపు తిప్పుకోవాలనో లేదంటే కనుక వాళ్ళకి ఇష్టం లేకుండా మనం మాట్లాడాలని అనుకోవడమో అలా గనక చేసితే గనక ఫలించదనమాట. నిజంగా ఒక న్యాయబద్ధంగా మనం న్యాయబద్ధంగా ఆలోచించి చేస్తే ఖచ్చితంగా ఫలిస్తుందండి. ఇంకా ఈ పరిహారాన్ని ఎలా చేయాలి అని అంటే కనుక ఈ పరిహారం చేసుకోవడానికి మనకు ఒక గ్రీన్ కలర్ పెన్ను కావాలండి. గ్రీన్ కలర్ పెన్నే కావాలి. ఎందువల్లంటే అది తొందరగా పనిచేయాలి అని అంటే కనుక ఈ గ్రీన్ కలర్ ఆకుపచ్చ కలర్ పెన్నుతోటే రాసుకోండి ఫ్రెండ్స్. ఇంకా మీరు ఇది ఏ టైంలో రాయాలి అని అంటే కనుక మీరు ఒకవేళ రాత్రిపూట అయినా రాసుకోవచ్చు, లేదంటే పొద్దున్న తెల్లవారుజామునైనా సరే మీరు రాసుకోవచ్చు. రాత్రిపూట పడుకునేటప్పుడు రాసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్, స్క్రీన్ మీద మనకి శుక్ర భగవానుడు నివసించే స్థలం అండి ఇది. అందువల్ల అక్కడ ఒక ఏంజల్ నెంబర్ అండి, అంటే 1176 అనే ఒక ఏంజల్ నెంబర్ని రాసి ఈ కింద నేను ఒక సింబల్ ఇచ్చాను చూడండి ఫ్రెండ్స్. మీకు అది కొంచెం క్లియర్గా నేను జూమ్ చేసి కూడా చూపిస్తాను. మధ్యలో ఒక గీత వేసి ఆ తర్వాత పైన ఒక గీత, అంటే ఇక్కడ క్రాస్గా ఉండేటట్టుగా ఒక గీత, మళ్ళీ ఇటు సైడ్ నుంచి ఒక గీత క్రాస్గా ఉండేటట్టుగా వేసుకోవాలండి. ఇలాంటి ఒక సింబల్ అనేది ఇది రేకీకి సంబంధించిన ఒక సింబల్ అండి. మనలో ఏదైనా సరే అంటే ఎవరి గురించి అయితే మనం చేస్తున్నామో వాళ్ళ గురించి ఒక మిస్అండర్స్టాండింగ్ లేకుండా చక్రాస్ అన్నీ కూడా మనకి చక్కగా సపోర్ట్ చేయాలి అని అంటే కనుక ఈ రకమైన సింబల్ని మనం ఉపయోగిస్తే చాలా మంచిదండి. దాంతోపాటు ఇంకా పక్కన ఎవరి గురించి అయితే మనం రావాలి అని ఎదురు చూస్తున్నామో, ఎవరి గురించి అయితే చేస్తున్నామో వాళ్ళ పేరండి. నేను నేమ్ అని రాశాను పక్కన, మీరు వాళ్ళ పేరు రాసుకోండి, షార్ట్గా రాసుకోండి, ఇనిషియల్తో సహా. అలా అంతా ఏమి డౌట్స్ అనేది ఏమి అవసరం లేదు. మీకు నిక్ నేమ్ ఏదైనా ఉన్నా కూడా అదైనా సరే మీరు రాసుకోవచ్చు. ముద్దు పేరుతో ఎక్కువగా పిలుచుకుంటూ ఉంటారు కదా, అలాంటి పేరైనా సరే మీరు రాసుకోవచ్చు. ఇంకా ఈ ఏంజల్ నెంబరు, ఈ రేకీ సింబల్తో పాటు ఆ పేరుతో రాసి ఇలాగా మీరు పడుకునేటప్పుడు రాసి పడుకోండి ఫ్రెండ్స్. ఇలాగా మీరు ఒక 5 రోజుల పాటు రాసుకోవాలన్నమాట. నిజంగా అండి చాలా బాగా పనిచేస్తుంది. మీకు ఒక్క రోజులోనే పనిచేయచ్చు, 2 రోజుల్లో పనిచేయచ్చు, 3 రోజుల్లో పనిచేయచ్చు. అక్క నాకు తెల్లవారేసరికి మా ఆయన దగ్గర నుంచి కాల్ వచ్చింది అని అనుకున్నారనుకోండి, మళ్ళీ మళ్ళీ కూడా మీరు రాసుకుంటూ ఉండండి. అంటే ఇంతకుముందు ఏమన్నారు అని అంటే, అక్క మీరు చెప్పిన పరిహారం చేసాము, ఒకరోజు కాల్ వచ్చింది, ఇంకా ఆ తర్వాత మళ్ళీ కూడా టచ్ అనేది లేదక్క మాకు అని అంటున్నారు. అందువల్ల మీరు ఏం చేస్తారనంటే ఒక 2-3 రోజులు కూడా మీరు ట్రై చేస్తూ ఉండండి. నిజంగా వాళ్ళ మనసు అనేది పూర్తిగా మారుతుందండి. అందువల్ల ఒక్కసారి చేసామక్క మాకు మళ్ళీ వాళ్ళు ఫోన్ చేశారని ఆపేయాల్సిన అవసరం లేదు. ఒక 3 డేస్ కానీ 5 డేస్ కానీ కంటిన్యూస్గా మీరు చేయండి. చేసిన తర్వాత ఒకవేళ వాళ్ళు మిమ్మల్ని వెతుక్కుంటూ ఫోన్ చేసినా సరే, బాగా క్లోజ్గా మాట్లాడుకుంటూ ఉన్న సమయంలో అయినా సరే, నేను ఇలా చేశాను అందువల్ల నాకు మీరు తిరిగి వచ్చారు, మీరు నాకు దక్కారు మళ్ళీ అని చెప్పి వాళ్ళకి ఈ విషయాన్ని మనం తెలియచేయకూడదండి. దేవుని దయ వల్ల మళ్ళీ మనం కలిసాము అని చెప్పి హ్యాపీగా ఫీల్ అవ్వండి. అంతేగాని మళ్ళీ వాళ్ళు ఒక మాటని మీరు ఒక మాటని మళ్ళీ మనస్పర్ధలు అనేవి రాకుండా ఉండాలి అని అంటే కనుక ఈ విషయాన్ని మనం ఎవరికీ తెలియచేయకూడదు. ఇంకా ఈ విషయం చేయటానికి అంటే ఈ పరిహారాన్ని చేయటానికి ఎలాంటి నియమాలు లేవండి. నిజంగా ఎలాంటి పీరియడ్స్లో ఉన్న వాళ్ళైనా చేసుకోవచ్చు, ఒకవేళ నాన్ వెజ్ తినేసిన వాళ్ళైనా చేయొచ్చు. రోజు ఒకే టైం మెయింటైన్ చేసుకోండి ఫ్రెండ్స్. ఒక 5 డేస్ మీరు కంటిన్యూస్గా చేయండి. ఖచ్చితంగా వాళ్ళు మిమ్మల్ని వెతుక్కుంటూ ఫోన్ చేయడము, వెతుక్కుంటూ మీ దగ్గరికి రావడము, ఏదో ఒక రకంగా మిమ్మల్ని కాంటాక్ట్ అవుతారండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. జై వరాహి.